ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ధర్నా. బీసీ రిజర్వేషన్లకు నలభై రెండు పర్సెంట్ పెంచడానికి మేము బిల్లు పంపించాం, చట్టం చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆర్డినెన్స్ ఏమో గవర్నర్ ఏమో మళ్ళీ పైకే పంపించారు. అటు ఆర్డినెన్స్ లేక ఇటు బిల్లు రాక ఇబ్బంది పడుతున్నాం. ఖచ్చితంగా బీసీ బిల్లు ఆమోదించండి అనే ఏకైక డిమాండ్తో బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు విధించిన యాభై శాతం సీలింగ్ను పక్కన పెట్టి మీరు తొమ్మిదవ షెడ్యూల్లో చేయండి, చేర్చండి, బిల్లు పాస్ చేయండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ గత రెండు రోజులుగా ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఈ కాంగ్రెస్ పార్టీ ధర్నా చేసింది. కాకపోతే గతిలేని సంసారం చేయొచ్చు కానీ సుదిలేని సంసారం చేయలేము. కనుక దానికి మల్లికార్జున ఖర్గే గారు కానీ జాతీయ అధ్యక్షుడు, అట్లాగే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు లోక్సభలో రాహుల్ గాంధీ గారు కానీ, చివరికి ప్రియాంక గాంధీ కానీ, గాంధీ గారి కుటుంబం గాంధీ కుటుంబం నుంచి సోనియా గాంధీ కానీ ఎవరు హాజరు కాలేదు. రాష్ట్ర నాయకులు వెళ్ళారు, కాంగ్రెస్ నాయకులు వెళ్ళారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా పీసీసీ అధ్యక్షుడు మన మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా వెళ్ళారు. ఇంతవరకు జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి మాటల్లో, అంటే చిట్ చాట్ చేశారు ప్రెస్ ప్రెస్లో, వాళ్ళ ఆయన మాటల్లో నాకు కనిపిస్తుంది ఏంటంటే నిర్వేదము, నిర్వికారం కనపడుతుంది. ఇది ముందరపడేది కాదనే అవగాహనకు వచ్చారు. అంటే తత్వానికి ఎప్పుడు వస్తారు? అనుభవానికి వస్తే తత్వం బోధపడుతుంది కదా. అందుకని ఆయన ఏమన్నారంటే, ఇక పార్టీ పరంగా చేయాల్సిన అంశం మాట్లాడుకుందాం, మేము తెలంగాణ హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మాట్లాడుకుంటాను, రిజర్వేషన్ల అమలు ఎట్లా చేయాలో ఇంకో మార్గం వెతుకుతాం అంటున్నారు. ఇంకో మార్గం ఆయన చెప్పిందే ఉన్నది. చట్టము రాదు, బీజేపీ మీద చాలా విమర్శలు చేశారు. దాంతోపాటు బీజే బీఆర్ఎస్ కూడా బీజేపీకి సహకరిస్తుందని విమర్శలు కూడా చేశారు. ఇవాళ ఏదైతే ఈ ఢిల్లీ వేదికగా పెట్టిన చిట్చాట్లో కనుక మూడోది ఏమవుతుంది మిగిలింది ఏంటి అంటే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ పార్టీ పరంగా ఇవ్వడం, అంతకంటే ఏం లేదు. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే చట్టపరంగా ఇవ్వలేము అని ఆయన మాటలు డైరెక్ట్గా తేల్చేసారు. ఇక నర్మగర్భంగా ఏం లేదు, డైరెక్ట్గా తేల్చేసారు. పార్టీ పరంగా ఇచ్చేది తప్ప ఈ రెండు దారులు మూసుకుపోయాయని బీసీ రిజర్వేషన్ విషయంలో కేల్ ఖతం దుకాణం బంద్ అనే మాటను చెప్పకనే చెప్పారు, చెప్పారు కూడా డైరెక్ట్గా చెప్పారు ఢిల్లీ ప్రెస్ మీట్లో. విలేకరుల ప్రశ్నకు, మీరు అడిగిన ప్రశ్నకు అది కూడా ఆలోచిస్తున్నాం అనే దానికి ఇదే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బిల్లు పాస్ కాకున్నా ఆర్డినెన్స్ రాకున్నా మేము పార్టీ పరంగా ఇస్తామనే మాట అంటున్నట్లు లెక్క. అది ఎట్లా సాధ్యమవుతుంది? ఎందుకంటే వాళ్ళు ఇచ్చినా కూడా అవతల వాళ్ళు ఇవ్వరు కదా.
ఒకవేళ బీసీ బిల్లు ఇవన్నీ పాస్ కాకపోతే పార్టీ పరంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ వీళ్ళు ఇస్తే ఎదుటి పార్టీ వారు మీ మీరు హామీ మీది, ఆచరణ మాదా అని ప్రశ్నిస్తారు కదా. చట్టం చేస్తే మేము సహకరిస్తామన్నాం, అసెంబ్లీలో తీర్మానం చేశాం. కానీ చట్టం చేయకుండా అసెంబ్లీలో తీర్మానాన్ని అక్కడ పాస్ చేసి అక్కడ పంపినంత మాత్రాన కాకపోతే మేమేం చేస్తాం, మీరు పార్టీ పరంగా ఇచ్చుకుంటే మీరు ఇచ్చుకోండి, మేము మాత్రం ఇవ్వము. చట్టబద్ధంగా ఇరవై రెండు శాతం ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు అమలవుతాయి బీసీలకు. ఎందుకంటే పద్దెనిమిది పర్సెంట్ ఎస్సీలకు, పది పర్సెంట్ ఎస్టీ ఎస్టీలకు పోగా మిగతాది అంతే కదా, మిగతా రిజర్వేషన్లు అమలు అవుతాయి, దాన్ని మేము చేసుకుంటామని అంటారు. కనుక మిగతా పార్టీలు నువ్వు తప్పుపట్టే అవకాశం అయితే కాంగ్రెస్ పార్టీకి ఉండదు. అందుకని బీసీ డిక్లరేషన్ ఇచ్చే ముందు ఇట్లాంటి వాదనలు ఉన్నాయి, మరి ఇవన్నీ ఉన్నాయి, ఏం చేస్తామని ఆలోచన ఉండాలి కదా, ఆ సోయి ఉండాలి కదా. నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ సాధ్యమవుతాయా కావా, చట్టం ఏం చెప్తుంది, గతంలో కేసీఆర్ ఎందుకు ఇవ్వలేకపోయిండు, ఇప్పుడు మేము ఎట్లా ఇస్తాం అని ఆలోచన ఉంటే చేసేది కదా అని బీఆర్ఎస్ పార్టీ అంటుంది. ఈ బీజేపీ పార్టీ అభ్యంతరం ప్రధానంగా మీరు ముస్లింలకు ముస్లింలను కులగణనలో ఎందుకు చేర్చారు అంతవరకు కరెక్ట్. ముస్లింలను కులగణనలో ముస్లిం బీసీలు హిందూ బీసీలను విభజించారు కదా, అంతవరకు బీజేపీ వాదన కరెక్ట్. కానీ చట్టంలో బిల్లులో ఏముంది చూడకుండానే మాట్లాడుతున్నారు కిషన్ రెడ్డి గారు అనేది మాత్రం రేవంత్ రెడ్డి గారు చెప్పిందే కరెక్ట్. ఇక్కడ బిల్లులో ముస్లింకు రిజర్వేషన్ అని ఇక్కడ లేదు. నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ విద్యా ఉద్యోగాల్లో ఒక బిల్లు, అట్లానే స్థానిక ప్రభుత్వాలు పంచాయతీ నుంచి మొదలుకొని జిల్లా పరిషత్ వరకు ఇది ఒకటి, ఈ రెండు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ ఎక్కడా కూడా ముస్లిం రిజర్వేషన్లు అమలు చేస్తామని ఎక్కడ ఈ చట్టంలో ఈ బిల్లులో పంపిన బిల్లులో లేదు, చట్టంగా మారాలని అన్న బిల్లులో లేదు. ఈ విషయం మాత్రం రేవంత్ రెడ్డి కరెక్టు, కిషన్ రెడ్డి గారు చేసేది తప్పు. బీజేపీ వాదన ఏంటంటే మీరు కులగణనలో బీసీ బీసీలను రెండు రకాలుగా విభజించారు. ఒకటేమో మన హిందూ బీసీలు, రెండోది ముస్లిం బీసీలు అన్నారు. కనుక ముస్లిం బీసీలు అని రెండు పది పర్సెంట్ నలభై ఆరు అని వేరు చేయకపోతే ఈ గొడవ రాకపోయింది. వీళ్ళు వేరు చేసి అనవసరంగా కాంగ్రెస్ పార్టీ బౌన్స్ అయింది, తనకు తానే బ్యాక్ బౌన్స్ చేసుకున్నది అంటున్నాను. బీసీ రిజర్వేషన్ అంటే బీసీలు గతంలో దూదేకుల, మనకు పకీర్లు వీళ్ళందరూ ఉన్నారు కదా బీసీల్లో. గతంలో హిందూ బీసీలు ముస్లిం బీసీలు అని లెక్క పేరే లేదు కదా. కనుకనే దీన్ని చేసి ఆ పది శాతం ముస్లిం బీసీలు అని చూపించడం వల్ల వస్తున్న సమస్య. కాకపోతే చట్టంలో మాత్రం రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్టు. మనకు బిల్లులో మాత్రం పేర్కొన్న విధంగా ఎక్కడ కూడా ముస్లిం బీసీలు అనేది వేరే లేదు, నెంబర్ వన్. రెండోది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు నిర్వేదానికి ఎందుకు వచ్చారంటే చివరికి తన పార్టీ పెద్దలు సహకరిస్తలేరు. పార్టీ పెద్దలతో నేను సంప్రదిస్తాను, మళ్ళీ మా దగ్గర కూడా హైదరాబాద్లో వచ్చిన తర్వాత మేము కూడా ఆలోచన చేస్తాం, అప్పుడు మాత్రమే ఈ బిల్లు గురించి మాట్లాడతాం అని అంటున్నారు. పంచాయతీ ఎన్నికలు జరుగుతాయా జరగదా అనే సమస్య కూడా దాని తర్వాతనే నిర్ణయిస్తామనే మాట మాట్లాడుతున్నారు. ప్రశ్నలు అడిగారు విలేకరులు. కనుక నా ఉద్దేశం అయితే పంచాయతీ ఎన్నికలు వాయిదా పడే అవకాశం ఎక్కువ ఉన్నది. ఒకవేళ మొండికేసు చేసినా ఆయన ఏబీసీలో చట్టం కాదు, ఆర్డినెన్స్ రాదు, దాంతోపాటు కేవలం మేము మా పార్టీ పరంగా ఇస్తామనే రిజర్వేషన్ ఇస్తామనుకుంటూ ఎదుటి పార్టీలను అంటే విమర్శించడానికి బీసీల భుజాల మీద తుపాకులు పెట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ను బీఆర్ఎస్ను అట్లాగే బీజేపీని విమర్శించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. అయినా సరే మీరు చట్టం చేస్తున్నారు కదా, మీరు చేయండి మేమేం చేస్తాం, మాకు సంబంధం లేదని చెప్పి ఈ రెండు పార్టీలు కూడా బీసీ స్థానాలకు మించి మేము ఇస్తామంటారు. కానీ ఇచ్చే క్రమంలో ఫస్ట్ నువ్వు అమలు చేయంటారు. కాంగ్రెస్ పార్టీని ఇరికించి బీసీ రిజర్వేషన్ అమలు చేసే ప్రయత్నం చేస్తుంటారు. ఆ తర్వాత మాత్రం వీళ్ళు ఆ స్థానంలో రిజర్వేషన్ కంపల్సరీ కాదు కనుక మేమేం చేస్తామంటారు. ఇప్పుడు పార్టీ టికెట్లు లేవు సర్పంచులకు, అవును ఇద్దరు ముగ్గురు పోటీ చేస్తారు, ఒక బీసీ పోటీ చేస్తారు, మిగతా ఇద్దరు అగ్రవర్ణాలు పోటీ చేశారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? అందుకని పంచాయతీ మన స్థాయిలో రిజర్వేషన్లు పార్టీలు పాటించాల్సిన అవసరం. పార్టీలు పాటించినా కేవలం ఆయా స్థానాలకే పాటిస్తే తప్ప మిగతా వాటికి పాటించరు. ఇక ఎంపీటీసీ జెడ్పీటీసీకి బీఫామ్లు ఉంటాయి కనుక బీఫామ్లు ఎవరెవరికి ఎంతమంది ఇచ్చారు, ఈ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అనుకూలంగా ఎవరు ఇచ్చారు, వ్యతిరేకంగా ఎవరు ఇచ్చారు అనేది ప్రజలు చూసుకుంటారు. అందుకనే ఈ ఎన్నికలు మొత్తం మూడు జరుగుతాయి, మూడు అంచెలు జరుగుతాయా? పంచాయతీలు, మండలాలు, ఎంపీటీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ మూడు జరుగుతాయా? లేక మొదలు అవి మొదలు పెడతారా, మొదలు ఇవి మొదలు పెడతారా? కోర్టు గడువు అయితే ముగిసిపోతూనే ఉంది, ఇప్పటికే నెల మీద పది పది రోజులు అయిపోయింది తీర్పు వచ్చి, ఇంకో నెల మీద నెల పదిహేను రోజులు ఉన్నది. ఎన్నికలు పూర్తి కావాలి సెప్టెంబర్ ముప్పై కల్లా అంటే. ఇప్పుడు పుణ్యకాలం కాస్త మొదటి వారం అయిపోయింది ఆగస్టులో, రెండో వారం మొదలు కాబోతుంది. ఈ దశలో చూస్తే మనకు ఈ ఎన్నికలు జరుగుతాయా లేదా అనేది ఒకటి, బీసీ రిజర్వేషన్ నలభై ఏడు పర్సెంట్ నలభై రెండు పర్సెంట్ అమలు చేసి తీరుతారా అనేది రెండోది. ఆ రెండు కేంద్ర ప్రభుత్వాన్ని అట్లాగే బీఆర్ఎస్ పార్టీని బదనాం చేస్తూ తమందైన రీతిలో మరి పంచాయతీ ఎన్నికలకు వెళ్తారా కాంగ్రెస్ పార్టీ, లేకపోతే మరొకసారి కోర్టు దృష్టికి తీసుకొచ్చి అక్కడ బిల్లు పెండింగ్లో ఉంది, ఆర్డినెన్స్ కూడా మేము పంపినామండి పెండింగ్లో ఉంది, అది వచ్చేదాకా మళ్ళీ టైం ఇవ్వమని హైకోర్టులో మళ్ళీ ఒక పిటిషన్ వేసి టైం తీసుకుంటారా అనుకుంటే నేను రెండోది టైం తీసుకుంటారని అనుకుంటున్నాను. ఆ తర్వాతనే అక్టోబర్ నవంబర్లో, ఎందుకంటే దసరా పండుగ, దీపావళి అది ఆల్మోస్ట్ అక్టోబర్ పదిహేను ఇరవై లోపల అయిపోతాయి కనుక అక్టోబర్ లాస్ట్ వీక్లో కానీ లేకపోతే నవంబర్ ఫస్ట్ వీక్లో కానీ ఎన్నికలు జరిగే అవకాశం ఎక్కువ ఉందని నేను అనుకుంటున్నాను. చూస్తా ఏం జరుగుతుందో. ఇది మాత్రం కేల్ ఖతం దుకాణం బంద్ బీసీ రిజర్వేషన్ విషయంలో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ అయితే చట్టపరంగా చేతులు ఎత్తేసినట్టు లెక్క.